నమస్తే రైతన్న, మన ఛానల్కి సరికొత్త కోడిదూళ్ళు పెట్టమని పంపించాడు రమేష్. దీనిలో వివరాలకు వస్తే నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తకోట గ్రామం. రైతన్న రమేష్ అనే రైతన్న ఈ కోడిదూళ్ళు అమ్మకానికి పెట్టాడు. దీనిలో లెఫ్ట్ సైడ్ది రెండు పళ్ళు, రైట్ సైడ్ది పాలపళ్ళ దూడ. ఈ దూళ్ళు రేట్ వచ్చేసి తొంభై వేలు చెప్పాడు మన రమేష్. అలాగే అతని సెల్ నెంబర్ పెడతాను, ఫోన్ చేసి అడగొచ్చు. అలాగే రైతు పనికి ఎటువంటి డోకా లేకుండా గెలంకైనా బండికైనా భరోసా ఇస్తా అని చెప్తున్నాడు రైతన్న. రైతన్న నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి, స్క్రీన్ పైన వస్తుంది. సెల్ నంబర్ తొంభై ఏడు సున్నా నాలుగు తొంభై మూడు అరవై రెండు ముప్పై ఆరు, nine seven zero four nine three six three two three six. ఇది రైతన్న సెల్ నంబర్. అలాగే ఎద్దులు కోడిదూళ్ళు ఎత్తు వచ్చేసి మూడు ముళ్ళు ఉన్నాయి. రైతన్నకు ఫోన్ చేసి మాట్లాడుకుంటే తగ్గించవచ్చు, ఒద్దికిపోతే భరోసా చూపించి కూడా పంపిస్తా, రేట్ మాట్లాడవచ్చు అంటున్నాడు రమేష్. కాబట్టి సెల్ నంబర్లో తీసుకొని టైంపాస్ కాల్ ఒకటి చేయొద్దండి అన్న, ప్లీజ్, దయచేసి చెప్తున్నాను, ఎవరైనా కానీ టైంపాస్ కాల్ చేయొద్దండి. అలాగే మరిన్ని ఇలాంటి ఇంట్రెస్ట్ వీడియోలు ఎద్దులు కానీ ఏవైనా కానీ మన ఛానల్లో పెట్టాలనుకునే వాళ్ళు మన ఛానల్ వాట్సాప్ నంబర్కి ఫోటోలు కానీ వీడియో కానీ అలాగే క్లియర్గా వాయిస్ రికార్డింగ్ పంపిస్తే డీటెయిల్స్ మన ఛానల్లో పెట్టగలుగుతాం. ప్రతి ఒక్క రైతు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుతూ ఇట్లు మీ రైతు బిడ్డ పెరుగు నారాజ్ ఛానల్. మన వాట్సాప్ నంబర్ చెప్తాను, నోట్ చేసుకోండి. Six three zero three five six triple seven one. దీనికి పూర్తి డీటెయిల్స్గా పంపిస్తే మన ఛానల్లో పెట్టగలుగుతాం. అలాగే మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని like and share and comment పెడితే మరిన్ని వీడియోలు ఎలా తీయాలో మీ ఓపెన్ చెప్తే కామెంట్ రూపంలో తీయగలుగుతాను. ఇట్లు మరొకసారి మన ఎద్దుల వివరాలకు వస్తే నంద్యాల జిల్లా డోన్ మండలం కొత్తకోట గ్రామం, రైతన్న రమేష్ తొంభై వేలు చెప్పినాడు. ఈ ఎద్దులు రైట్ సైడ్ది పాలపళ్ళు, లెఫ్ట్ సైడ్ది రెండు పళ్ళు, ఎత్తు మూడు ముళ్ళ ఎత్తు, గెలం కానీ బండి కానీ సేద్యం పనికి భరోసా ఇస్తా అని చెప్తున్నాడు రైతన్న. సెల్ నెంబర్ కాంటాక్ట్ అయ్యి ఫోన్ చేసి కనుక్కోవచ్చు.